సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే. యోహాను 11:25. యోహాను సువార్త 11:22లో నీవు దేవుణ్ణి ఏమి అడిగినను దేవుడు నీకు అనుగ్రహించును. 24వ వచనంలో పునరుద్ధానమందు అతడు తిరిగి లేచునని నేను ఎరుగుదును అనియు మార్త ప్రభువుతో అనెను. లాజరు ఆ దినమందే తిరిగి లేచునని ప్రభు చెప్పినను ఆమె నమ్మలేకపోయెను. అయితే అంత్యదినమునందు లేచునని ఆమె నమ్మెను. ప్రభు లాజరును లేపుటకు ముందు మార్త ఆయనతో, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని చెప్పెను. రాయి తీసివేయడి అని ప్రభు వారికి అప్పటికే చెప్పి ఉండెను. లాజర్ను బ్రతికించుటకే ప్రభు చెప్పెనని వారు గ్రహించవలసి ఉండెను. లేనిడెల రాయి తీసివేయుడని చెప్పవలసిన కారణమేమున్నది? అయితే వారి విశ్వాసము తేటగా లేదు. మరియా మార్తలకు తన పునరుద్ధానమును రుజువుపరచుటకు ప్రభు దుఃఖకరమైన అనుభవంలోనూ వాడవలసి వచ్చెను. అనేక పర్యాయములు మన విశ్వాసము స్వంత జ్ఞానమునకు సంబంధించినది. యోహాను 11:32లో మరియా యేసునొద్దకు వచ్చి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండుననెను. వారికి జీవము గల చురుకైన విశ్వాసం లేదు. ప్రభు లాజర్ను లేపినప్పుడు అతడు ప్రేత వస్త్రములు గలవాడై వెలుపలికి వచ్చెను. యోహాను 11:44. అప్పుడు యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడనెను. ఇతరులు లాజరుకు సహాయం చేయవలసి ఉండెను. ఇప్పుడు లాజర్లో ఒక నూతన శక్తి ప్రవేశించెను. మరియా మార్తలలో కూడా అదే శక్తి ప్రవేశించెను. ఇప్పుడు మార్తా, మరియా, లాజర్లు ఒక సంతోషకరమైన కుటుంబంగా మారిరి. మనము పునరుద్ధాన శక్తిని అనుభవించిన పిమ్మటనే దేవుని ఏర్పాటును తేటగా అర్థము చేసుకొనగలము.